Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరంతా కూడా బాగుండాలి. మసాలా బాదం పప్పు మసాలా ఎగ్ కర్రీ అయితే చేస్తూ ఉన్నాను చూడండి. ఫస్ట్ అయితే ఉడకబెట్టుకున్న ఎగ్స్ అయితే వేపుకోవాలి. ఎగ్స్ మొత్తం నేనైతే వేపుకున్నాక చూపెడతా. ఎగ్ మసాలా ఎగ్ ఇవి అయితే వేపుకోవాలి. మసాలా ఎగ్ కర్రీకి అయితే చూడండి లైట్గా గోల్డ్ కలర్ వచ్చింది. ఇంకా అలాగే వేపుకోవాలి ఇవన్నీ. అలాగే కొద్దిగా ఇంకో కొద్దిగా గోల్డెన్ వచ్చే వరకు వేపుకున్నాం అనుకోండి మంచిగా ఉంటుంది అనమాట. కర్రీలోకి వేస్తే కలుపుతూనే ఉండాలి, లేకుంటే ఇవి బాంబులు వెళ్ళినట్టు వెళ్తాయి. ఇప్పుడైతే తీసేసుకుందాం, మంచి కలర్లోకి వచ్చినాయి. తర్వాత అయితే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇవి కూడా మంచిగా వేపుకోవాలి. ఇవి కూడా మంచిగా వేపుకోవాలి. రెండు ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను నేను. వీటిని వేపుకోవాలి కొద్దిగా మంచిగా. అంటే మన ఎగ్స్ అయితే పక్కకు పెట్టేస్తాను వేంపి. వీటిని కూడా మంచిగా వేపుకోవాలి. అంత లోపల మనం టమాటా కూడా కట్ చేసుకున్నాం. తర్వాత అయితే అవి వేగిపోయినాయి కదా, వేగిపోయినాక బాదం పప్పు జీడిపప్పు వేసేసుకుందాం. ఇవి కూడా కొద్దిగా వేగాలి ఆయిల్లో. బాదం పప్పు జీడిపప్పు చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి ఇలాగ మీరు. ఇంక ఇవి అయితే వేగిపోతాయి. తర్వాత వచ్చి ఇందులోకే మన టమాటా, 2 టమాటాలు కట్ చేసుకున్నాను నేనైతే. టమాటా కూడా మంచిగా ఉడకనివ్వాలి. టమాటా ఉడికి మగ్గాక మనం తీసేసుకుందాం. తర్వాత ఒకసేపు మగ్గనిద్దాం టమాటా. మగ్గనికి కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుందాం, కొద్దిగానే. మళ్ళీ మనం కూర ఉడికేటప్పుడు వేసుకోవచ్చు. ఇది మగ్గనిద్దాం. అయితే ఇది ఉడికిపోయింది. ఇది ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇప్పుడు మనం అయితే ఒక బౌల్లోకి అయితే తీసుకుందాం. మంచిగా ఉడికింది.
ఇదైతే మనం ప్లేట్లోకి తీసుకున్నాం కదా, ఇది మంచిగా చల్లార్పుకోవాలన్నమాట. చల్లార్పుకొని తర్వాత మనమైతే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు నేను చల్లార్పుకొని మిక్సీ పట్టుకుంటా. దీన్ని అయితే మిక్సీ పట్టుకున్నాక చూపెడతాను. చల్లార్పి అయితే వేసేసాను. ఇప్పుడైతే మిక్సీ అయితే పట్టేస్తా. అయితే పట్టేసుకున్నాను. ఇప్పుడైతే మనకు మంచిగా టమాటా పచ్చళ్ళకి మిక్స్ అయిపోయింది. ఇది అయితే ఆయిల్లో అయితే వేసేసుకున్నాం. అయితే మొత్తం ఇందులోకి అయితే అదే ఆయిల్ ఉన్నది కదా, అదే ఆయిల్లోకి అయితే మొత్తం వేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మంచిగా ఆయిల్ బయటికి వచ్చేదాకా మంచిగా వేపుకోవాలి. అయ్యో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మిక్సీలోనే వేసాను, మీరు కూడా అందులోనే వేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక పసుపు వేయాలి. మంచిగా ఫ్రై చేసుకోవాలి. కానీ చాలా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇలా చేసుకోండి మీరు. ఇందులో కొద్దిగా పసుపు, ఆయిల్ అంతా బయటికి రావాలి. బయటకు వచ్చేదాకా వేపుకోవాలి ఇలాగని. చూడండి బయటకు వస్తుంది ఆయిల్ అనేది. చూసారా కడల పొంటి అగో చూడండి ఇలాగా. దీంట్లో ఇప్పుడు మనము కారం వేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి సరిపడంత కారం, అంటే మీరు ఎంత తీసుకుంటారో అంతకు సరిపడా కారం అన్నమాట. కొద్దిగా కారం వేసేస్తున్నాను. ఇది కూడా మంచిగా వేగనివ్వాలి. తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకోండి. తర్వాత కొద్దిగా సాల్ట్ కూడా వేసేసాను. ఇప్పుడు మళ్ళీ మనం కారం ఇవన్నీ వేసాం కదా, ఆయిల్ బయటకు వచ్చేదాకా వేగనివ్వాలి.
ఇప్పుడైతే కొంచెం వేంపుకున్నాం. అయితే ఆయిల్ అయితే బయటకు వచ్చింది. బయటికి వచ్చాక ఏం చేయాలంటే, ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదా, అందులో ఉన్న వాటర్ అయితే, అంటే అందులో కొన్ని వాటర్ వేసాను. ఇంకా వాటర్ పోసేసుకొని మంచిగా ఉడకనివ్వాలి. ఇంకొన్ని పోసుకుందాం నార్మల్గా. ఇంకొన్ని పోసేసుకొని మంచిగా ఉడకనివ్వాలి. ఇది మంచిగా మరగనివ్వాలన్నమాట. చూడండి, చిక్కగా ఇప్పటికే చిక్కగా ఉంది మన గ్రేవీ, కొద్దిగా చిక్కగా అవుతుంది అనమాట. రాను రాను మరుగుతూ ఉంటే ఇదైతే మంచిగా మరుగుతూ ఉంది. ఇప్పుడు మరిగేటప్పుడు మనమైతే వేసేసుకుందాం కోడిగుడ్లు. ఎగ్స్ అయితే వేసేస్తా. మనం ఉడకబెట్టుకున్న ఎగ్స్ అయితే వీటికి కూడా మసాలా పడుతుంది కదా, అందుకని చెప్పేసి వేసేస్తా. ఇప్పుడు వేసేసాక తర్వాత మన చికెన్ మసాలా ఉంటుంది కదా, అది వేసేసుకోవాలి. నేనైతే చికెన్ మసాలా అయితే వేసేసుకున్నా. ఇంకా కొద్దిసేపు ఉంచేసి ఇంకా ఆఫ్ చేసేద్దాం దీన్ని. మంచి tasty tasty masala egg curry super super అంటే సూపర్ ఉంటుంది. మంచిగా మరుగుతుంది చూడండి. మన ఎగ్గు మసాలా, ఎగ్గు బాదం పప్పు మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. యమ్మీ యమ్మీగా. ఇంకొద్దిగా చిక్కబడనిద్దాం. కొద్దిగా చిక్కగా అయినాక ఆఫ్ చేసేసుకుందాం. ఎగ్గు బాదం పప్పు మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి. బాయ్.